Right, breaking news చూస్తున్నాం. గ్రూప్ 1 తెలంగాణ హైకోర్టుపై విచారణ రేపటికి వాయిదా పడింది. రేపు TGPSC వాదనలు వింటామని తెలిపింది హైకోర్టు. పిటిషనర్ల తరపున రచనారెడ్డి వాదనలు వినిపించారు. గ్రూప్ 1 పరీక్షలను పారదర్శకంగా నిర్వహించలేదని వాదించారు. ఎంతమంది గ్రూప్ 1 రాశారన్నది క్లారిటీగా చెప్పడం లేదని, మెయిన్స్ మూల్యాంకనంలో అక్రమాలు జరిగాయని కోర్టు దృష్టికి తీసుకుని వెళ్లారు. మరోసారి మూల్యాంకనం జరపాలని విజ్ఞప్తి చేశారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి శ్రీనివాస్.
రైట్ విజయ్, ఏదైతే గ్రూప్ 1 పరీక్షలకు సంబంధించి ఈరోజు విచారణ జరిగింది కోర్టులో. అయితే గ్రూప్ 1 పరీక్షలకు సంబంధించి పిటిషనర్ తరఫున రచనారెడ్డి తన వాదనలు వినిపించారు. ఏదైతే మేము చూసామో, ఏదో గ్రూప్ 1 ఎగ్జామ్స్ కి సంబంధించి గతంలో అనేక ఆరోపణలు రావడం జరిగింది. ముఖ్యంగా ఈ మూల్యాంకనం అంటే ఈ పేపర్లు దిద్దే క్రమంలో కూడా అవకతవకలు చోటు చేసుకున్నాయని చెప్పేసి ప్రధానంగా ఒక ఆరోపణ వచ్చింది. దీని మీద కూడా రచనారెడ్డి గట్టిగా వాదించడం జరిగింది. అదేవిధంగా యాక్చువల్గా ఎంతమంది రాశారన్నది కూడా ఇంతవరకు క్లారిటీ ఇవ్వలేదు మనకి ఏపీ టీఎస్పీఎస్సీ. సో దీని మీద కూడా రచనారెడ్డి తన వాదన వినిపించడం జరిగింది. అదేవిధంగా పారదర్శకంగా కూడా నిర్వహించడం లేదని చెప్పేసి మనం చూసాం గతంలో. దీనికి సంబంధించి అనేక ఆరోపణలు రావడం జరిగింది. అప్పట్లోనే పెద్ద పెద్ద ఎత్తున ఆందోళన కూడా జరగడం జరిగింది. కొంతమంది ఈ కేసుకు సంబంధించి కొంతమంది తప్పుకోవడం కూడా జరిగింది. సో ఇలాంటివన్నీ కూడా జరిగిన మీదట గ్రూప్ 1 ఎగ్జామ్ సంబంధించి ఈరోజు వాదనలు పిటిషనర్ తరఫున వాదనలు వినింది. రేపు ఏదైతే TGPSC తరఫున వాదనలు వింటామని చెప్పేసి కూడా ఛాన్స్ ఇవ్వడం జరిగింది. సో మళ్ళీ రేపు TGPSC ఏం చెప్తుంది అనేది చూడాల్సి ఉంటుంది. ఆ తర్వాతనే నెక్స్ట్ కోర్టులో వాదనలు ఉంటాయా లేకపోతే మళ్ళీ వాయిదా వేస్తారనేది ఉంటుంది. విజయ్.
Thank you Srinivas.